Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు జ్యోత్స్న తీసుకుంటున్న ఈ పిచ్చి నిర్ణయాలతో విసిగెత్తిపోయిన శివన్నారాయణ తీసుకున్న ఒక షాకింగ్ నిర్ణయంతో అసలు తేరుకోలేని షాక్కి గురవుతారు దీపా కార్తీక్. మరి అసలు ఏం జరిగింది? శివనారాయణ తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి? మరి జ్యోత్స్న తీసుకుంటున్న ఆ పిచ్చి పనులు ఏంటి? అసలు ఏం జరుగుతుంది? మరి జ్యోత్స్న దీనికి ఎలాంటి సమాధానం చెప్పబోతుందనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు జ్యోత్స్న తీసుకున్న నిర్ణయాన్ని అస్సలు సహించలేకపోతాడు శివనారాయణ. తన కూతురి మీద, తన కన్న కూతురి మీద కేసు పెట్టి అసలు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిందంటే ఈ జ్యోత్స్నకి ఎంత ధైర్యం అంటూ జ్యోత్స్న మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రోజు రోజుకి జ్యోత్స్న చేస్తున్న పిచ్చి చేష్టలు ఎక్కువైపోయాయి. జ్యోత్స్న అసలు ఆలోచన లేకుండా నిర్ణయాన్ని తీసుకుంటుంది అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే ఎట్టకేలకు తన కొడుకు కోడలు సంతోషంగా ఉన్నారని, ఇంటికి తిరిగి వచ్చారని చాలా సంతోషంగా అయితే ఉంటాడు శివనారాయణ. అయితే ఇలాంటి సందర్భంలో జ్యోత్స్న గురించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆలోచనలో పడతాడు. ఇక సుమిత్ర ఇంటికి వచ్చినందుకు దీప సంతోషంతో అన్నీ కూడా సుమిత్రకు ఇష్టమైన వంటలు, అలాగే వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళకి ఇష్టమైనవన్నీ అలాగే స్పెషల్స్ అన్నీ కూడా వంట చేసేస్తుంది. ఇక అన్నీ తానే స్వయంగా వంట చేసేస్తూ హడావిడిగా చేసేస్తూ ఉంటుంది. ఏంటి మేడం గారు, మీ అమ్మగారు వచ్చారని చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు అనగానే, మరి సంతోషం కాదు బావా, ఇది అంతకన్నా ఎక్కువ. ఎందుకంటే అమ్మ నాన్న కలిసిపోయారు, మునుపటిలాగా సంతోషంగా కలిసిమెలిసి కాపురం చేసుకుంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మ నాన్నల్ని ఒక్కటి చేసినందుకు చాలా thanks బావా అంటూ కార్తిక్ అయితే thanks చెప్తుంది. Thanks ఒకటేనా, ఇంకేమైనా ఉందా అంటూ కార్తిక్ సరదాగా అడుగుతూ ఉంటాడు. ఎందుకు లేదు బావా, ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు కావాల్సింది నీకు ఇస్తాను అని చెప్పేసి అనగానే, ఇంటికి వెళ్ళే వరకు ఎందుకు మరదలా, ఇక్కడే ఏదైనా ఇవ్వచ్చు కదా అని అంటాడు కార్తిక్. బావా అందరూ చూస్తారు, ఇది మన ఇల్లు అనుకుంటున్నావా ఏంటి అంటూ వాళ్ళిద్దరూ సరసాలాడుతుంటే జ్యోత్స్న చూసి కుళ్ళి కుళ్ళి చచ్చిపోతుంది. అయితే ఏంటి మీ సరసాలు, మీరు సరసాలు చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారా, పని చేయడానికి వచ్చారా? అయినా నువ్వు డ్రైవర్వి, నీకు ఇంట్లో పని ఏంటి అనగానే ఇక కార్తిక్ని అలా అవమానిస్తూ మాట్లాడినందుకు తట్టుకోలేకపోతాడు శివనారాయణ. జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు, అయినా నీకేంటి, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వాళ్ళు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా నీకు అనవసరం అంటూ అనగానే, తాత ఇది వాళ్ళ ఇల్లు కాదు, ఇది మన ఇల్లు, వాళ్ళు ఇక్కడ పని వాళ్ళు యజమానుల ఇంట్లో ఇలా సరసలాడటం ఏంటి అసహ్యంగా, చూడ్డానికి మీకెలా ఉందో కానీ నాకైతే కంపరంగా ఉంది అంటూ అనగానే, చూడు జ్యోత్స్న, నువ్వు తీసుకుంటున్న నిర్ణయాలు, నువ్వు చేస్తున్న చేష్టలు, నువ్వు మాట్లాడుతున్న మాటలు నాకు అంతకన్నా ఎక్కువగా కంపరంగా ఉన్నాయి. అయినా నీ హద్దుల్లో నువ్వు ఉండడం మంచిది అంటూ జ్యోత్స్నకైతే వార్నింగ్ ఇస్తాడు. అవును అవును తాత, నీకు ఇప్పుడు కొడుకు కన్నా, కొడుకు కూతురు కన్నా, అసలు కోడలు కన్నా ఆ కూతురు, కూతురు కోడలు, కూతురు కొడుకు వాళ్ళే ఇంపార్టెంట్ అయ్యారు. నేను పూచిక పుల్లని తీసి పడి నేను ఈ సంతోషం కోసం, ఈ ఇంట్లో సంతోషం నింపాలని, ఈ ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని, కలిసిమెలిసి ఉండాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు మాత్రం అది తప్పుగానే కనిపిస్తుంది. ఈయన మాత్రం ఏం చెప్పినా నీకు అది ఒప్పుగానే కనిపిస్తుంది. ఏంటి తాతయ్య ఇది అసలు అంటూ ఇక వెనకాలకి వెళ్ళిపోతుంది కోపంగా. ఇక జ్యోత్స్న తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నానమ్మా అని అనగానే, అయ్యో తాతగారు మీరేంటి అలా అనొద్దు, మీరు పెద్దవాళ్ళు, మీరు అలా క్షమాపణ చెప్పకూడదు అనగానే, అదే నీ మంచి సంస్కారం అమ్మ, భార్యాభర్తలు సంతోషంగా ఉంటే ఓర్వలేకపోతుంది అంటూ ఇక కార్తీక్ నీతో కొంచెం పనుంది ఇలా రా అనగానే, ఇక ఏంటి తాత ఏంటి ఏదైనా చెప్పాలా అనగానే, అవును కార్తీక్ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి, దాన్ని ఎలా అమలుపరచాలి అనేది నాకేమీ అర్థం కావట్లేదు. దానికి మీ అమ్మ సహాయం కావాలి అనగానే, ఏంటి తాత అది అనగానే, నువ్వు నేను ఏదడిగినా చేస్తానని మాటిస్తావా కార్తీక్ అనగానే, ఏంటి తాత ఇలా అడుగుతున్నాడు, కొంపదీసి ఏం అడుగుతాడు అని అనుకుంటూ ఉండగానే, నువ్వు చేయగలిగింది అడుగుతాను కార్తీక్, నువ్వు చేయలేంది నీ మనసు బాధ పెట్టేది ఏమాత్రం అడగను అనగానే, ఇక సరే తాత అడుగు చెప్తా చేస్తాను అనగానే, అయితే నువ్వు మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మీ అమ్మని ఈ ఇంట్లో ఉండడానికి ఒప్పించాలి. మీ అమ్మతో పాటు నువ్వు, నీ కూతురు, నీ భార్య, అలాగే ఆ అనసూయ కూడా ఇక్కడ ఉండడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరంతా కలిసి ఇక్కడే ఉండండి, అందరం కలిసి సంతోషంగా ఉందాం. ఎలాగో మీ అత్త కూడా ఇప్పుడు ఇంటికి వచ్చేసింది, ఏ కోపం లేదు. ఇప్పుడు ఇక దీప మీద దీపని ఏం చేసిందో తెలియదు, కానీ నా కోడలు ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, ఈ ఇల్లు సంతోషంగా కలకలలాడుతూ ఉండాలన్నా అందరూ కలిసి ఇక్కడే ఉంటేనే అది సాధ్యం పడుతుంది అంటూ అనుకుంటూ ఉండగా, మేమందరం ఇక్కడే ఉంటే జ్యోత్స్న ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఏంటో అని అనుకుంటూ, నేను ఈ సంతోషం కోసం, ఈ ఇంట్లో సంతోషం నింపాలని, ఈ ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని, కలిసిమెలిసి ఉండాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు మాత్రం అది తప్పుగానే కనిపిస్తుంది. ఈయన మాత్రం ఏం చెప్పినా నీకు అది ఒప్పుగానే కనిపిస్తుంది. ఏంటి తాతయ్య ఇది అసలు అంటూ ఇక వెనకాలకి వెళ్ళిపోతుంది కోపంగా. ఇక జ్యోత్స్న తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నానమ్మా అని అనగానే, అయ్యో తాతగారు మీరేంటి అలా అనొద్దు, మీరు పెద్దవాళ్ళు, మీరు అలా క్షమాపణ చెప్పకూడదు అనగానే, అదే నీ మంచి సంస్కారం అమ్మ, భార్యాభర్తలు సంతోషంగా ఉంటే ఓర్వలేకపోతుంది అంటూ ఇక కార్తీక్ నీతో కొంచెం పనుంది ఇలా రా అనగానే, ఇక ఏంటి తాత ఏంటి ఏదైనా చెప్పాలా అనగానే, అవును కార్తీక్ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి, దాన్ని ఎలా అమలుపరచాలి అనేది నాకేమీ అర్థం కావట్లేదు. దానికి మీ అమ్మ సహాయం కావాలి అనగానే, ఏంటి తాత అది అనగానే, నువ్వు నేను ఏది అడిగినా చేస్తానని మాటిస్తావా కార్తీక్ అనగానే, ఏంటి తాత ఇలా అడుగుతున్నాడు, కొంపదీసి ఏం అడుగుతాడు అని అనుకుంటూ ఉండగానే, నువ్వు చేయగలిగింది అడుగుతాను కార్తీక్, నువ్వు చేయలేంది నీ మనసు బాధ పెట్టేది ఏమాత్రం అడగను అనగానే, ఇక సరే తాత అడుగు చెప్తా చేస్తాను అనగానే, అయితే నువ్వు మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మీ అమ్మని ఈ ఇంట్లో ఉండడానికి ఒప్పించాలి. మీ అమ్మతో పాటు నువ్వు, నీ కూతురు, నీ భార్య, అలాగే ఆ అనసూయ కూడా ఇక్కడ ఉండడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరంతా కలిసి ఇక్కడే ఉండండి, అందరం కలిసి సంతోషంగా ఉందాం. ఎలాగో మీ అత్త కూడా ఇప్పుడు ఇంటికి వచ్చేసింది, ఏ కోపం లేదు. ఇప్పుడు ఇక దీప మీద దీపని ఏం చేసిందో తెలియదు, కానీ నా కోడలు ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, ఈ ఇల్లు సంతోషంగా కలకలలాడుతూ ఉండాలన్నా అందరూ కలిసి ఇక్కడే ఉంటేనే అది సాధ్యం పడుతుంది అంటూ అనుకుంటూ ఉండగా, మేమందరం ఇక్కడే ఉంటే జ్యోత్స్న ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఏంటో అని అనుకుంటూ, జ్యోత్స్న నోరు ఎలా మూయించాలో నాకు బాగా తెలుసు. జ్యోత్స్న మారాలన్నా, జ్యోత్స్న బుద్ధి మారాలన్నా మీరు ఇక్కడే ఉండాలి, జ్యోత్స్న కళ్ళు తెరిపించాలి అంటూ ఇక అందరినీ పిలిచి ఒక నిర్ణయం అయితే తీసుకుంటాడు. అందరినీ ఇలా రమ్మని పిలుస్తాడు. చూడమ్మా సుమిత్ర, నేను ఇన్ని రోజులు ఎలాంటి నిర్ణయం తీసుకున్నానో నాకు తెలియదు, కానీ ఈ ఇల్లు సంతోషంగా అందరితో మునుపట్లాగా కలిసి సంతోషంగా ఉండాలి అంటే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అనగానే, ఏంటి మామయ్య గారు అది అనగానే, ఇక నుంచి కాంచన కుటుంబం ఇక్కడే ఉంటుంది అనగానే, ఇక కాంచన గురించి ఆలోచిస్తూ సుమిత్ర అయితే చాలా సంతోషిస్తుంది. ఇందులో నాకు అభ్యంతరం ఏమీ లేదు మామయ్య గారు, వదిన ఇక్కడ ఉంటే నాకు సంతోషమే ఉంటుంది కానీ బాధ ఎందుకు ఉంటుంది, వదినను వెళ్ళిపోమని మనం చెప్పలేదు కదా అని అనగానే, ఇక ఆ తర్వాత కాంచన కూడా వద్దు నాన్న, నేను ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే మర్యాదగా ఉంటుంది, లేదంటే అందరికీ అన్నిటికీ చులకనైపోతాను అనగానే, నువ్వు నాకు చులకనేంటమ్మా, నువ్వు నా కూతురివి, నా రక్తం పంచుకు పుట్టిన కూతురివి, ఈ ఇంట్లో నీకు హక్కు ఉంటుంది కదా అనగానే, హక్కుల గురించి కాదు నాన్న అనగానే, ఇంకేం మాట్లాడొద్దమ్మా, నేను ఎన్ని రోజులు ఉంటానో తెలీదు, కానీ ఉన్నన్ని రోజులు నా కూతురుతో నా కొడుకుతో సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను. అలాగే నీ కుటుంబంతో సహా నువ్వు ఇక్కడికి వచ్చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది అనగానే, నా కొడుకు పనివాడిగా చేసే ఇంట్లో నేను ఎలా ఉండగలను నాన్న అనగానే, నీ కొడుకు పనివాడని ఎందుకు అనుకుంటున్నావు, నీ కొడుకుని గురించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అనగానే, ఏంటి తాత ఆ నిర్ణయం అనగానే, నేను ఈ కంపెనీకి సీఈఓగా మళ్ళీ కార్తిక్ని పెట్టాలనుకుంటున్నాను. కంపెనీ బాగుపడాలి అంటే అది కార్తిక్ వల్లే సాధ్యమవుతుంది. రోడ్డున పడ్డ కుటుంబాన్ని దీన్ని చక్కగా ప్రేమాప్యాయతతో అనుబంధాలతో ఇలా చేశాడు. ఇక కంపెనీని కూడా నిలబెడతాడన్న నమ్మకం నాకుంది. జ్యోత్స్న తీసుకుంటున్న ఈ పిచ్చి నిర్ణయాల వల్ల కంపెనీ రోజుకొక సమస్యతో సతమతమైపోతుంది. ఇలాంటి వాటికి సరైన నిర్ణయం తీసుకోవాలంటే అది కార్తిక్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కార్తిక్ ఇక్కడే ఉండి కంపెనీని చూసుకుంటాడు. అలాగే మీరు ఇక్కడ ఉండి ఈ ఇంటిని చూసుకోండి అంటూ ఇక చెప్పగానే అది కాదు నాన్న అంటూ కాంచన ఏదో చెప్పబోతుండగా, అమ్మ తాత చెప్తున్నాడు కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు? అయినా తాత అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాడు అని అనుకుంటూ అనగానే అది కాదు బావా అంటూ దీప ఏదో చెప్పబోతున్నాయి. మరదలా నేనున్నాను కదా, నీకెందుకు ఆ బాధ అంటూ అనగానే తాత నాకు ఇది ఇష్టం లేదు, అయినా ఎవరిని అడిగి ఈ నిర్ణయం తీసుకున్నావు, నన్ను సీఈఓగా తప్పించడం ఏంటి, నువ్వు నాకు టైం ఇచ్చావు కదా అనగానే నువ్వు మర్చిపోయినట్టున్నావు జ్యోత్స్న, నీకు ఇచ్చిన టైం ఆల్రెడీ అయిపోయింది, ఒక్క రోజులో ఒరిగేదేమీ లేదు, రేపే కార్తీక్ సీఈఓగా బాధ్యతలు తీసుకుంటాడు అంటూ షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడు. ఇక దాంతో షాక్తో కుప్ప కూలిపోతుంది జ్యోత్స్న. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. ఇలా జరిగి కార్తీక్ దీప జ్యోత్స్నకి బుద్ధొచ్చేలా చెయ్యాలని అందరూ కలిసి ఆ ఇంట్లోనే సంతోషంగా ఉంటూ ఆ ఇంట్లో సుఖ సంతోషాలు నిలవై అలాగే దీప జ్యోత్స్న భరతం పట్టాలని అలాగే జ్యోత్స్నకు బుద్ధొచ్చేలా చేయాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.